అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. నిన్న ఒక స్పెషల్ వీడియో తీద్దామని బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళి ఇంకా అంటే మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ కొంతమంది పోలీసులు చూశారు నన్ను. చూసి నువ్వు రాజేష్ వీలాగ్స్ కదా అంటారు. నాకు సౌండ్ లేదు, అయ్య బాబోయ్ నేను అంత ఫేమస్ అయిపోయినా లేదంటే నాకు ఏమైనా ట్రబుల్ ఏమైనా వచ్చిందా అనుకున్నాను. అయితే ఒకసారి నాతో పాటు రా అన్నారు. ఓకే వెళ్ళాను. వెళ్తే అక్కడ ఒక టేబుల్ మీద ఏవో కొన్ని ప్రోడక్ట్స్ అలా పెట్టి ఉన్నాయన్నమాట. పెట్టుండి వీటిని వీడియోలు తీయన్నారు. నేను చూస్తే చాక్లెట్లు బిస్కెట్లా ఉన్నాయి. వాటిని వీడియో తీయటం ఏంటంటే తను ఏం చెప్పాడంటే ఇప్పుడు China లో కొత్త రకంగా అంటే స్మగ్లర్స్ డ్రగ్స్ అమ్ముతున్నారండి. అది చాలామందికి తెలియదు. ఏంటంటే ఇక్కడ China లో ఒకటి ఏంటంటే మీరు కనుక డ్రగ్స్ కొన్నా, తీసుకున్నా, అమ్మినా చాలా దారుణంగా ఉంటాయన్నమాట క్రైమ్స్. ఏంటంటే వాళ్ళు మీ బ్లడ్లో చెక్ చేసినా మీరు డ్రగ్స్ తీసుకున్నా అని తెలిసిన అంటే ఏముంటాయి కదండి డేస్లో మంత్స్ ఏదో ఉంటుంది, నాకు తెలియదు దాని గురించి. సో ఇలా గనక జరిగితే ఖచ్చితంగా మీకు ఏంటంటే పెద్ద శిక్షలు పడతాయి అన్నమాట. సో కానీ ఎవరైతే డ్రగ్ అమ్ముతారో వాళ్ళకైతే మరణ శిక్ష. కొన్న వాళ్ళకి వాళ్ళ అంటే తన వాళ్ళకి చెప్పింది ఏంటంటే 0.4 గ్రామ్స్ అంట. 0.4 గ్రామ్స్ అమ్మితే, దానికన్నా ఎక్కువ అమ్మితే రికార్డులో ఉంటే తనకి మరణశిక్ష అంట. ఇంకా కొన్న వాళ్ళకేమో ఏదో చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట శిక్షలు. అయితే ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంటంటే అక్కడ పెట్టిన ప్రొడక్ట్స్ అండి, చిన్నపిల్లలు తినే ప్రొడక్ట్స్, మనం బయటికి వెళ్ళినప్పుడు సరదాగా కొనుక్కునే చాక్లెట్స్, ఇవి అంటే టీకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ చూస్తే చాలా నార్మల్గా ఉన్నాయి. కాకపోతే అవి డ్రగ్స్ మాట. వాళ్ళు ఆ డ్రగ్స్ ద్వారా ఏంటంటే అందరికి అమ్ముతున్నారు. ఆ డ్రగ్స్ తినేసి ఏంటంటే యువత ఏంటంటే అది తిని మళ్ళీ తినాలి, ఓకే అలాగ అనిపించడం, లేదా ఆ డ్రగ్కి అడిక్ట్ అయిపోవడం, లేదా ఆ డ్రగ్స్ ఏంటంటే ఆ డ్రగ్స్ని ఆ రూపంగా కంట్రీస్ టు కంట్రీస్ చేంజ్ అవుతున్నాయి అన్నమాట. నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉంటారు, మొత్తం ఇండియన్స్ అందరూ ఇక్కడ ఉంటారు కదండి, చాలామంది ఉంటారు. సో నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఈ తెలియకుండా మన వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారేమో అని. ఎందుకంటే ఇప్పుడు ఆ డ్రగ్ కొనుక్కుంటారండి, అంటే చాక్లెట్లా ఉంటుంది, కొనుక్కుంటారు. కొనుక్కొని జస్ట్ బ్యాగ్లో వేసుకున్నారు అనుకోండి, మీరు అమ్మిన వాళ్ళ కింద లిస్టుగా వెళ్ళిపోతారు కదా. సో అది మాట. సో తను నాకు చెప్పారన్నమాట, మీ వాళ్ళకి ఇది చెప్పండి, ఇది కొంచెం క్లియర్గా చెప్పండి అని చెప్పి తీసుకొచ్చాను. నేను అక్కడికి వెళ్ళేసరికి already lot of TikTokers, YouTubers అందరూ ఉన్నారు అక్కడ. అంటే ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి వచ్చి వీడియోలు తీస్తున్నారు ఆల్రెడీ. సో నేను అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వీడియో కార్యక్రమం. కానీ అది చూస్తే నాకే చాలా భయం వేసింది. భయం వేసి అమ్మో వీళ్ళకి ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇది విషయం, ఇది కొంచెం రెస్పాన్సిబిలిటీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇది పక్కా.
సో అని చెప్పేసి నేను అప్పుడే ఇంకా ఈ వీడియో తీయద్దామని చెప్పేసి ఇంకా అక్కడక్కడ వీడియో తీశాను, తీసి పెట్టాను. సో గాయస్ మీరు ఒక అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ప్రోడక్ట్స్ కనిపిస్తున్నాయి చూడండి, అది రియల్ది అయి ఉండొచ్చు, ఫేక్ది అయి ఉండొచ్చు, కానీ దాన్ని మాత్రం అవాయిడ్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు ఇది బెస్ట్ చాయిస్. ఎందుకంటే పోలీసులు అంతలాగా బయటకు వచ్చి ఇలా చెప్పడాలు ఇలాగనేది నేను చూడలేదు ఇదివరకు, ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను. సో నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించే అన్ని ఖచ్చితంగా చూడండి ఒక్కొక్క ప్రోడక్ట్ని. నేను మ్యాక్సిమం ట్రై చేశాను, ఎందుకంటే తోసేస్తున్నారు జనాలు అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఇదే ఇలా, అంటే నేను ఒక్కనే కాదు కానీ అక్కడ వీడియోలు తీసే చాలామంది ఉన్నారు. సో మీరు ఆ ప్రొడక్ట్స్ చూడండి, అవి మాత్రం ఎక్కడికన్నా అంటే ఎవరికన్నా ఈ గిఫ్ట్లు ఇవ్వడానికి కానీ లేదా అలా చేయడానికి కానీ ఆ ప్రోడక్ట్ మాత్రం అవాయిడ్ చేయండి. ఇప్పుడు మీకు ఆ ప్రోడక్ట్స్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి దాకా చూడండి. Let's go. ఇప్పుడు చూసారా, అదే పోలీసులు చూపిస్తాను, ఇది టీ మాట. చూడడానికి చిన్న టీ లీవ్స్లా ఉంటుంది. ఈ ఎదురుగా ఉన్న క్యాండీస్ చూసారా, ఆ క్యాండీస్, ఈ పక్కనేమో చాక్లెట్లు అంటే ఏదో జీడిలా ఉంటాయి చూడండి అవి. ఇంకా అదేంటిది, అదేదో చాక్లెట్లా ఉంది అది. ఇది మాత్రం చూడండి టీలా మాట, సేమ్ టీలా ఉంటుంది, కానీ ఏంటిది ఒక ఓపియం టైప్ మాట. అది చూడండి, అది కోకా కోలా టిన్ లాగా, దీని ఎదురుగుండా ఉన్నది ఇది, అది చూడండి అది కోకా కోలా చిన్న టిన్ లాగా, చిన్నపిల్లలు ఎంత ఎక్కువ కొనుక్కుంటారు. అది కూడా ఏదో బీన్స్ లాగా. ఇంకా ఎదురుకొస్తే ఇదిగోండి ఆ డ్రగ్ పేరు కూడా చూపిస్తాను మీకు, రాయల్ మెన్యూ అంటే అది టీ మాట. ఇదిగోండి ఇలాంటి డ్రగ్స్ ఇవి చూసారా, అదిగోండి ఇది బాగా గమనించండి. అసలు చూడడానికి ఒకేలా మీరు చూడండి, అది కూడా పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి ఏదైనా కుదిరితే. అంటే నేను కెమెరా తీసుకువెళ్ళలేదండి ఆ టైంలో, ఎందుకంటే నాకు ఫోన్ మాత్రం ఉంది నా చేతిలో, అది క్లారిటీ అంత రావట్లేదు. కాకపోతే ఇది చూడండి, ఏదో ఇది అందరికీ తెలిసిందే కదండి, బ్రౌన్ షుగర్. ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి చాక్లెట్ లాగా, అంటే ఇలాగ అంటే విడిగా దాని పేరు ఉంటుందండి దాని పైగా. ఇలాంటివి బయట కొనకండి, ఎక్కడైనా బ్రాండెడ్ మాత్రమే తీసుకోవచ్చు. చాక్లెట్లు తీసుకుంటే ఈ మధ్య చాలా చాలా యాడ్ చేసేస్తున్నారంట డ్రగ్స్. అదిగోండి అది ఉప్పు ప్యాకెట్లా ఉన్నాయి ఏంటో. ఇదిగోండి ఇది కూడా ఇది గంజాయి, ఎదురుకున్నది గంజాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి ఇవి వచ్చేసి స్నిక్కర్స్ టైప్లో ఉంది, ఇది కూడా పిప్పర్మెంట్ బిళ్ళలా ఉన్నాయి. అసలు జనాలు భయపడి చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ అందరూ ఉన్నారండి, టిక్ టాకర్స్ అందరూ ఉన్నారు, పోలీసులు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ చూడండి ఇవి వచ్చేసి ఏంటంటే ఏదో అదే రసన బిళ్ళలు అంటారు అలా ఉంటాయి. ఇవి కూడా చాక్లెట్ అండి, అది చూడండి అది పౌడర్లా ఉంది, అది వచ్చి ఏదో చిన్న చిన్న బిళ్ళల్లా ఉన్నాయి చూసారా. అంటే చూడడానికి నార్మల్గా ఉన్నాయండి థింగ్స్. అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదిగోండి ఆల్రెడీ అక్కడికి వచ్చారు వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నమాట, వచ్చారు వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట పోలీసులు, ఇక్కడ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పేసి. అవి కానీ తీసుకుంటే మాత్రం చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట ఇవి శిక్షలు అవన్నీ. నాకు ఒక పాంప్లెట్ అయితే ఇచ్చారండి, దాని గురించి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళు అందరూ రాసి నాకు ఇచ్చారు. మీకు చూపిస్తాను ఆ తర్వాత వీడియోలో. కనిపించి చూడండి ఇదిగోండి.
బాబా ఎంతమంది జనం ఉన్నారు చూసారా, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. సో మీరు బాగా చాలా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డ్రగ్స్ అనేవి చాలా అఫెన్సివ్ అండి. మీరు ఎప్పుడు అసలు ఎవరి దగ్గర ఎలాంటి బయట నుంచి ఎలాంటి కొనడాలు తీసుకోకండి. ఈ మధ్యలో డ్రగ్స్ అన్నిటిలో కలుపుతున్నారంట. సో మీరు మాత్రం బయట ఏమి కొనకండి, మీరు తీసుకుంటే ఏదో బ్రాండెడ్ తీసుకోండి. అది కూడా పోలీసులు వీడియోలు తీస్తున్నారు. వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ అండి, మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్. మిగతా వాళ్ళు ఎవరు పట్టించుకున్నా కూడా పట్టించుకోవట్లేదు, అదేంటో చూసి వెళ్ళిపోదాం అలాగే వెళ్ళిపోతున్నారు. కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రం అక్కడ ఉండి క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారు అనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అందరికీ. అదిగోండి ఆ ఏజ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తను నాకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అంతా ఒక్కొక్కటి. దేవుడా, ఇన్ని డ్రగ్సా China లో? ఇన్ని డ్రగ్స్ అమ్మటం అంటే మామూలు విషయం కాదండి బాబు. వాళ్ళు ఎవరో కానీ దేవుడా, ఇప్పుడు కలిసి వచ్చే ఇప్పుడు అన్నీ అలా వచ్చేస్తున్నాయి అన్నమాట డ్రగ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట యువత. వాళ్ళు అదే చెప్తున్నారు, మీరు మాత్రం చాక్లెట్లు బిస్కెట్లు అవి బ్రాండెడ్ కానీ మాత్రం తీసుకోకండి. అది కూడా బ్రాండెడ్వి కూడా పేర్లు తేడాగా ఉంటాయంట, అది బ్రాండెడ్ కాకపోతే అది డ్రగ్స్ అని కలిపితే. ఇదండి ఇక్కడ ఉన్నమాట, మేము మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నమాట. అక్కడ ఇంత ఇంత పెద్ద పెట్టేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక ఎక్కడ అదే ఎత్తుగా ఉన్నారు చూడండి, తన ఈ టిక్టాక్లో పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అండి. తనకి చెప్తున్నారు, అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
పోలీసులు నాకు దాని గురించి నాకు ఇచ్చిన డీటెయిల్స్ మాట ఇది. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే చైనీస్ కూడా నాకు అంత రాదు, మాట్లాడవచ్చు కానీ చదవడం చాలా తక్కువ. సో ఇది మాట వాళ్ళు నాకు ఇచ్చింది రూల్స్ రెగ్యులేషన్స్ అన్నట్టు ఇచ్చారు ఒక పేపరు. సో మీకు ఇందులో ఉన్నాయని నీకు చూపిస్తా ట్రై చేస్తాను, చూడండి ఒకసారి.
ఇదండి వాళ్ళు నాకు ఇచ్చిన పేపర్ వచ్చేసి China ని కాపాడుతున్న పోలీసులు మాట అది. సో అది ఏంటో మీరు చూడండి, ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే అంటే ఈరోజు international anti drug day, cherish life, cherish life away from drug అంట. చూసారా ఇది మాట. సో ఇది ఆ డ్రగ్కి సంబంధించిన మనకి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇది ఉంది. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది అంటే డ్రగ్ క్రిస్టల్ ఫామ్లో, కొన్ని ఇలాగ ట్యాబ్లెట్ ఫామ్లో, కొన్ని పౌడర్ ఫామ్లో, కొన్ని వచ్చేసి అంటే ఏదో చూడడానికి ఇది వచ్చి బాయిల్ చేసి తాగుతారంట, అదే పీలుస్తారంట దీన్ని. ఇది హెరాయిన్ అంట, ఇది బీపీ ట్యాబ్లెట్లు అన్నమాట. ఇలాగ నార్మల్గా బయట వాళ్ళు అమ్మేది ఇలా అమ్ముతారన్నమాట డ్రగ్స్. సో వాళ్ళకి అవి డ్రగ్స్ కనుక అది డ్రగ్స్ అని ఎలా అర్థమవుద్ది అంటే మనకి పిచ్చిగా నవ్వు వచ్చేస్తూ ఉంటుందంట. జనాల్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏదో ఏదో సూపర్ పవర్ లాగా ఫీల్ అవుతూ ఉంటాం, స్వెట్ బాగా వచ్చేయటం, అన్హెల్దీగా ఉండడం, ఆ తర్వాత వామిటింగ్స్ రావడం, ఇంకా ఎక్కడ పడితే అక్కడ పడుకోవాలి, ఇక్కడ నిద్రైపోవాలి, ఇక్కడ నిద్రైపోవాలి అనిపించడం, ఇలాగ అనిపిస్తుంది అంట డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా జనాలు బయట ఉన్న వాళ్ళు ఇలా డ్రగ్స్ అమ్మేవారు ఇలా ఎక్కువ మ్యాక్సిమం ఇలా ఉంటారంట. అదే చూడండి, అదే డ్రగ్స్ తీసుకుంటే ఇలా ఉంటుందట దాని ఎఫెక్ట్స్ చూసారా. మనకి అంటే ట్రాష్ టాకింగ్, ఎక్కడికో వెళ్ళి ఏదో అరవడాలు ఇలాంటివి మాట, ఇలాంటివి చేస్తూ ఉంటాం.
ఇక ఇది చెప్తారంటే పేరెంట్స్ బయట వాళ్ళ చేత ఎవరి చేత అదే ఫ్రీగా వస్తువులు ఏమి తీసుకోకండి, వాళ్ళు ఏదో తాగుతున్నారు అది ఇది అని చెప్పేసి మనం కూడా అట్రాక్ట్ అవ్వకండి. ఎవరెవరో డ్రగ్స్ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరో ఒకరు డ్రగ్స్ అమ్ముతూ అదే తీసుకుంటూ ఉంటారు, తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాలి మీ పేరెంట్స్కి. బయటికి వెళ్ళి ఆడుకోండి కానీ ఎప్పుడు అలా డ్రగ్స్ దగ్గరికి వెళ్ళకండి. అలాగే మాట ఇదిగోండి ఆ డ్రగ్స్ సంబంధించిన డీటెయిల్స్ మాట ఇలా ఇచ్చారు. ఇంకా ఇది మాట ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేలో ఇదిగోండి మొత్తానికి ఇవి డ్రగ్స్ ఇలా ఉంటాయి చూడడానికి. అదండి. కానీ ఇలాగా డ్రగ్స్ గురించి ఇలా అవేర్నెస్ పోలీసులు చెప్పడం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.
ఇప్పుడు ఈ వీడియో మెయిన్గా మనం చేయడానికి కారణం ఏంటంటే డ్రగ్స్ అనేవి ఒక China కు ఒకటే ప్రాబ్లం కాదండి, ప్రపంచానికి అంతా ప్రాబ్లమే. సో ఇప్పుడు ఇక్కడ జరిగింది మనకు కూడా జరుగుద్దని జరగవచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. సో దాని గురించి అనుకుని నేను మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు చూడండి, వీలైనంత వరకు ఎంతమందికి ఫార్వర్డ్ చేయగలిగితే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ పర్టికులర్ వీడియో వచ్చేసి నిజంగా అంటే చాలామంది సేవ్ చేయొచ్చు. అది తెలియకుండా గబుక్కుని ఎవరన్నా చాక్లెట్స్ అవి తీసుకోవడాలు అవి ఇవి. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఈ డ్రగ్స్ దూరంగా ఉండండి, ఇలాంటి వ్యసనాలకి అసలు దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే డ్రగ్స్ అనే ఒక్కసారి అలవాటు అయితే బాడీకి మాత్రం అవి బయటికి అంటే అవి ఆపడం అనేది చాలా కష్టం అన్నమాట ఆ వ్యసనం. సో నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంతమంది డ్రగ్ అడిక్టర్స్ని చూస్తూ ఉంటాం, వాళ్ళని ట్రీట్ చేసే విధానం చాలా చాలా బాధగా ఉంటుంది యాక్చువల్లీ చూడడానికి అయితే. చిన్న చిన్న పిల్లలు వస్తారండి, 14-15 ఇయర్స్ డ్రగ్ అడిక్టర్ అని వస్తారండి. కారణం ఏంటంటే వీళ్ళు వెనకాల వీళ్ళ జనాలందరూ వాళ్ళకి చిన్నపిల్లలకి ఎక్కిచ్చేసే డ్రగ్స్ ఏవో ఉంటాయి. సో ఇదో చిన్న వీడియోలో చేస్తున్నాను. సో గాయస్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నెక్స్ట్ వీడియో, అంతవరకు మీ రాజేష్. జై హింద్.